హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం పెద్ద ఘనమైన ర్యాలీలో అయితే పాల్గొంటున్నామండి. ఈరోజు MLA కావ్య కృష్ణారెడ్డి గారి, మన Kavali శాసనసభ్యులు MLA కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే దొడ్ల మనోహర్ రెడ్డి గారి కళ్యాణ మండపం దగ్గర నుంచి Kavali ఐకానిక్ సెంటర్ వరకు కూడా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ అనేది జరుగుతూ ఉంది. సో ఈ ర్యాలీలో అయితే మనం కూడా పాల్గొంటూ ఉన్నాం. సో మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు కనిపిస్తూ ఉంది, పెద్ద ఎత్తున అయితే భారీ ర్యాలీ అనేది తరలి వెళ్తూ ఉంది. సో ఈ జనసంద్రం అయితే చూస్తుంటే మీకు అర్థమైపోతుంది ఈ ర్యాలీలో దాదాపు ఎంతవరకు కూడా పాల్గొంటున్నారు అని చెప్పి మీకు అర్థమవుతుంది. ఈ ర్యాలీలో పెద్ద పెద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా Kavali శాసనసభ్యులు MLA దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఒక దేశభక్తి అనేది పెంపొందించే విధంగా దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపం నుంచి Kavali సెల్ఫీ ఐకానిక్ పాయింట్ వరకు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు.
వాలంటీర్లందరికీ, పుర ప్రముఖులందరికీ.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన సందర్భంగా అయితే దేశ వ్యాప్తంగా అయితే తిరంగా తిరంగా జెండా అనే ఒక నినాదంతో అయితే ఇక్కడ మనకి ప్రతి ఒక్కరూ కూడా భారీ ర్యాలీ అనేది చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగా Kavali నియోజకవర్గంలో అయితే ఈరోజు Kavali శాసనసభ్యులు MLA దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తిరంగా యాత్ర అని చెప్పి ఇక్కడ Kavali లో అయితే పెద్ద ఎత్తున భారీ ర్యాలీ అనేది జరుగుతూ ఉంది. ఇది మనం చూసుకున్నట్లయితే దేశ వ్యాప్తంగా కూడా Kavali లో జరిగేటటువంటి ఈ తిరంగా యాత్ర అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఒక పెద్ద జెండాతోటి, అది కాకుండా Kavali ఐకానిక్ సెంటర్ Kavali జెండా వంద అడుగుల జాతీయ జెండాతో అయితే ఇక్కడ ఈ యాత్ర అనేది ముగించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే Kavali నియోజకవర్గంలోనే ఒక మంచి గొప్ప పేరు వచ్చే విధంగా అయితే ఈరోజు Kavali తిరంగా యాత్ర అనేది జరుగుతోంది. ఇది Kavali కే శోభాయమానంగా అయితే ఈ నేపథ్యంలో మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ తిరంగా యాత్రలో ఎంతో మంది టీడీపీ నాయకులు, R D O, municipal chair municipal chairperson, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, ఇంకా ఎంతో మంది అయితే ఇక్కడ పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా మన Kavali డిఎస్పీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎంతో శోభాయమానంగా అయితే జరుగుతూ ఉంది. ఈ యాత్రలో పాల్గొంటున్నటువంటి MLA కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మనతో ఉన్నారు. సో వారిని అడుగు కూడా వారి మాటల్లో ఈ తిరంగ యాత్ర అనేది ఏ విధంగా ఉంటుంది అన్న వివరాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ సార్ ఈ తిరంగ యాత్ర అనేది ఎంతో శోభాయమానంగా జరుగుతుంది. ఈ తిరంగ యాత్ర చేయడానికి ముఖ్య కారణం ఏంటి?
ఇది భారతీయుల విజయం తల్లి. ఒకరు సింధూరాన్ని తీస్తే వేల మందికి సింధూరాన్ని తిలకం దిద్దుతామని చెప్పి ప్రతీకగా భారతీయుల విజయం ఇది. ఈ రోజున మన సైనికులు రెండు గంటల్లోనే భారతదేశం యొక్క విలువని, ఖ్యాతిని పెంచినటువంటి వైనం. వాళ్ళు చేసిన ధైర్య సాహసాలకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి భారతదేశ ప్రజలు? ప్రాణాలను తృణప్రాయంగా పెట్టి భారతదేశ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా తెలి ఎదుజల్లే విధంగా వాళ్ళు తీసుకున్న ధైర్య సాహసాలే ఈరోజు భారతదేశ ఊపిరి. భరతమాత బిడ్డలైన మన సైనికులు చేసిన కష్టానికి, మా విజయానికి ఫలితంగా ఈ రోజున Kavaliలో తిరంగా యాత్రను మేము అందరం కూడా ప్రారంభించాం. Kavaliలో ఉన్న పుర ప్రముఖులు అందరూ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా సంఘీభావం చెబుతూ మన సైనికుల యొక్క స్ఫూర్తి, మన సైనికులు తీసుకున్న నిర్ణయానికి ఈ భారతదేశ ప్రధానికి అండగా ఉన్నామని చెప్పేందుకు ఈ రోజున ఈ కార్యక్రమాన్ని Kavaliలో కూడా చేపట్టడం జరిగింది.
ఈ యాత్ర అనేది Kavali నియోజకవర్గం అంతటా కూడా ఒక మారు మోగిపోయేలాగా చేస్తున్నారు. అంత దేశభక్తి అనేది మన Kavali నియోజకవర్గంలో ఉంది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఈ యాత్రలో ఎంతో మంది కూడా పాల్గొంటూ ఉన్నారు.
తల్లి జన్మనిస్తే భూమి మనకి నడక నేర్పింది. ఏం రుణం వచ్చి తీర్చుకోవాలి ఈ దేశానికి? పీల్చే గాలి, నడిచే నడక, తాగే నీరు భరతమాత యొక్క ఆహారం. ఆ పుడమి తల్లికి మనం రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ దేశం మాది, రాష్ట్రం మాది, భాష మాది, ఈ మేమంతరం భారతీయులం. కాబట్టి మా ఒక్క భారతీయుడు జోలికొస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించమనే దానికి ఈరోజు హెచ్చరికే ఈ విజయానికి నాంది. మొన్నటి రోజున చెప్పాం, అల్లూరి సీతారామరాజు గారి నుంచి ఒక్క రక్తపు బొట్టు రక్త నేల కలిగితే కొన్ని లక్షల మంది అల్లూరి సీతారామరాజు ఎలా ఉద్భవిస్తారో అదేవిధంగా ఈరోజు భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల యొక్క రక్తం మరిగింది. దేశ ప్రజల్లో శాంతి కో కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా భారత యొక్క విలువలు పెంచే విధంగా ఈరోజు రోడ్డెక్కి భారతదేశ ప్రధానికి, దేశానికి అండగా ఉండి సైనికుల యొక్క చేసిన కష్టానికి, వాళ్ళు చేసిన దానికి అందరూ కూడా సెల్యూట్ చేస్తూ మీకు అందరికీ మేము ఉన్నామని సంఘీభావం చెబుతూ వాళ్ళు చేసిన దానికి మేము పండగ చేసుకుంటున్నాం. అదే భరతమాత అన్న, అదే భారతదేశ భూమి అన్న, ఈ కర్మ భూమి అన్నా కూడా.
ఆపరేషన్ సింధూర్ అనేది ఎంతో విజయవంతంగా సక్సెస్ అయింది. ఎవరైతే వాళ్ళ సింధూర్ అంటే మహిళల సింధూరాన్ని ఎవరైతే తీసేశారో వాళ్ళకి మళ్ళీ సింధూరం దిద్దే విధంగా ఈ ఆపరేషన్ సింధూర్ అనేది చేపట్టడం జరిగింది. అదైతే ఘనంగా అయితే విజయవంతం సాధించడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఈ భారతదేశం సింధూరం పెడుతుందే తప్ప సింధూరాన్ని తీయదు. భారతీయులు అంటే పెట్టడమే తప్ప కొట్టడే తత్వం కాదు. కానీ ఒక చేయితో ఒక ఒక చెంప మీద కొడితే రెండో చెంపను చూపించడానికి భారతీయులు ఇప్పుడు సిద్ధంగా లేరు. ఇరవై ఆరు మంది జోలికొస్తే ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి కోట్లాను కోట్ల మందికి ఒక్కసారి చూపించాం. ప్రపంచం ఉలిక్కిపడేటట్టుగా వాళ్ళ యొక్క స్థావరాలను ధ్వంసం చేస్తే ప్రపంచమే ఈరోజు భారతదేశానికి దాసోహమయ్యే పరిస్థితికి వచ్చిందంటే అది భారతీయుల యొక్క పట్టుదలని సందర్భంగా తెలియజేస్తున్నా.
సో మనందరం కలిసి ఒక్కసారి వందే మాతరం అని చెప్పి భరతమాతని తలుచుకుందాం సార్.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you sir. Thank.